హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే బ్లడ్ బాగా పడటానికి ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీ రెగ్యులర్గా తీసుకున్నారంటే మాత్రం బ్లడ్ పర్సంటేజ్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోని నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేము రెగ్యులర్గా క్యారెట్, బీట్రూట్ తీసుకుంటామండి. మా పిల్లలకి కానీ నేను కానీ బ్లడ్ బాగా సర్క్యులేట్ అవుతుందని చెప్పి. అయితే మా హస్బెండ్ని Beetroot carrot తీసుకురమ్మంటే చూడండి ఎంత చిన్న చిన్నవి తీసుకొచ్చారు. వీటితో కర్రీ చేయటం అంటే చాలా కష్టమైన పని. అందుకని చెప్పి రెగ్యులర్గా కర్రీసు జ్యూసు చేసుకుంటాం కదా, ఈరోజు డిఫరెంట్గా చేద్దాము అని చెప్పి నేనైతే ఈ రెసిపీ చేస్తున్నాను. ఫుల్గా చూసేయండి వీడియో అంతా. ఇప్పుడు వీటన్నిటిని నీట్గా కట్ చేసేసుకున్నాను. అంటే పైన తలాను కింద తోక వరకు నీట్గా కట్ చేసుకొని వాష్ చేసేసుకొని పైన చెక్కు వరకు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ బీట్రూట్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసుకోండి. మనం వీటిని మిక్సీ జార్లో వేస్తాము, బ్లెండ్ చేస్తాము కాబట్టి మనం పెద్ద పెద్ద కట్ చేసుకున్న అంత ప్రాబ్లం ఏమి ఉండదు. కాబట్టి ఇప్పుడు వీటన్నిటిని తురవటం కూడా చాలా కష్టమైన పని నాకు. అందుకని చెప్పి సింపుల్గా ఉంటుందని నేనైతే ఈ టిప్ ఫాలో అవుతున్నాను. మీరు కావాలనుకుంటే తురుముకోండి. ఇప్పుడు చూసారు కదా, బీట్రూటు ఇట్లాగా పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ఇవన్నీ పక్కన పెట్టుకున్నానండి. రెగ్యులర్గా మనము తీసుకునే రెసిపీస్ కన్నా కానీ Beetroot carrot మనం వీక్లో వన్ టైము టూ టైం తినటం అలవాటు చేసుకున్నామంటే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మెయిన్ లేడీస్కి, చిన్నపిల్లలకి మంచిగా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి. కాబట్టి Beetroot carrot తినటం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. చూసారు కదా, ఇప్పుడు వీటన్నిటిని ఇట్లా కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇట్లా ముక్కలు ముక్కలుగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ బీట్రూట్ అయిపోయింది కదా, ఇప్పుడు క్యారెట్ అయితే కట్ చేసుకుంటున్నాను. అట్లాగే క్యారెట్లో కూడా విటమిన్ ఏ బాగుంటుందండి. పిల్లలకి కంటి చూపు ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. నాకు చిన్నప్పుడు అసలు క్యారెట్ అంటేనే ఇష్టం ఉండేది కాదు. కొంచెం మా హస్బెండ్తో పెళ్ళైన దగ్గర నుంచి లైట్గా క్యారెట్ బీట్రూట్ అలవాటు చేసుకున్నాను. నెక్స్ట్ నాకు ఇద్దరు పిల్లలైన తర్వాత నాకు బ్లడ్ తక్కువగా ఉన్న ప్రాబ్లం అయితే వచ్చింది. అప్పటి నుంచి రెగ్యులర్గా క్యారెట్ బీట్రూట్ ఎక్కువ రెసిపీస్, బీట్రూట్ క్యారెట్ జ్యూస్లు ఇట్లాంటివన్నీ చేసుకోవడం అలవాటు చేసుకున్నా అండి. ప్రాబ్లం వచ్చిన తర్వాత బాధపడతాం కన్నా ప్రాబ్లం రాకముందే మనం మంచి సొల్యూషన్ చూసుకోవడం మంచిది. చూసారు కదా, ఇట్లా పీసెస్ లాగా బీట్రూట్ని క్యారెట్ని అన్నీ కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఫస్ట్ బీట్రూట్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ బీట్రూట్ పీసెస్ అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా వాటర్ కావాలనుకుంటే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వేసుకొని బ్లెండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. లేదు నార్మల్గా వాటర్ లేకుండా బ్లెండ్ అవుతుంది అనుకుంటే వాటర్ లేకుండా బ్లెండ్ చేసుకోండి. ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా అయితే బ్లెండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందాక నేను బీట్రూట్ మిక్సీ చేశాను కదా, అదే జార్లో క్యారెట్ కూడా హాఫ్ వేసుకొని క్యారెట్ని కూడా సేమ్ ఇట్లాగే లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకున్నాను రెండు ఇట్లాగా. నెక్స్ట్ ఇవన్నీ ఇవి రెండు పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఒక స్టవ్ వెలిగించుకొని దాంట్లోకి మనకి టేస్ట్కి సరిపడినంత గీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. గీ వద్దు అనుకుంటే గీ ప్లస్ మీరు డాల్డా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే వెన్నపూస కానీ ఇట్లాంటివి ఏమైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి హీట్ అయింది కదా, నెయ్యి హీట్ అయిన తర్వాత కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా ఈ ప్లేస్లో కావాలనుకుంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. కిస్మిస్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఈ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నట్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. మెయిన్ బాదం పప్పు, వాల్నట్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, జీడిపప్పు కన్నా కానీ బాదం పప్పు, వాల్నట్స్, అంజీరు ఇవి కూడా పిల్లలకి మంచిదన్నమాట హెల్త్కి, అవి కూడా అలవాటు చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ నట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన తీసేసుకున్నాం కదా, ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే బీట్రూట్ ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ తినటానికి అందరూ ఎవరు ఇష్టపడరు ఎక్కువ శాతము. కాబట్టి ఆ స్మెల్ పోవటానికి మనము గీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాం అంతే. గీ యాడ్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బీట్రూట్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అంతా ఈ నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం తీసుకున్న క్యారెట్ పేస్ట్ ఉంది కదా, ఆ క్యారెట్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని రెండు బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ రెండిట్లోంచి ఒక రకమైన మగత వాసన లాగా వస్తుంది. ఇది తినటానికి అందరు ఇష్టపడరు, అసలు పెద్దవాళ్ళు కూడా ఇది తినటానికి ఇష్టపడరు. ఇప్పుడు మనము బీట్రూట్ని క్యారెట్ని రెండింటిని కలిపి హల్వా అయితే చేస్తున్నాము. ఇప్పుడు ఇదేంటంటే మనం కొంచెం స్వీట్ కంటెంట్ యాడ్ చేసామనుకోండి, పిల్లలు తింటారనమాట, తినటానికి ఇష్టపడతారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. అందుకని చెప్పి ఎప్పుడైనా రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఇట్లాగా ఒకసారి ట్రై చేసి పెడదాము బాగుంటుంది అని చెప్పి నేనైతే మా పిల్లల కోసం చేస్తున్నాను. ఎక్కువ స్వీట్స్ అయితే పెట్టను, కానీ ఇప్పుడు ఇదైతే చేసి పెడదాము అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి కొంచెం తీతీగా ఉంటే తినటానికి ఇష్టపడతారు కదా, అట్లాగే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవ్వటానికి మంచిగా సపోర్ట్ చేస్తుంది. అందుకని చెప్పి ఇప్పుడు బీట్రూట్ని బాగా ఫ్రై చేసుకునే దాంట్లోనే ఈ రెసిపీ అంతా మెయిన్ ఉంటుందన్నమాట. నెయ్యి వేసుకున్నాం కదా, కాబట్టి ఈ బీట్రూట్లో క్యారెట్లో ఉన్న పచ్చి స్మెల్ అంతా పోయి మంచి వాసన రావాలి. అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటుగా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ దీన్ని మనం తురుముకోనైనా చేసుకోవచ్చండి. నేను చిన్న చిన్నగా ఉన్నాయి కదా క్యారెట్ అట్లాగే బీట్రూటు, తురమటం ఇవన్నీ అంటే చాలా కష్టమైన పని. అందుకని చెప్పి వీటిని మిక్సీలో వేసేసుకొని ఇట్లా చేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే వీరెండింటిని తురుముకొని వేసుకోండి, అట్లయినా టేస్ట్ బాగుంటుంది.
నెక్స్ట్ ఇప్పుడు ఇదంతా బాగా వాటర్ పోయి పచ్చివాసన అంతా పోయిందాక ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే మా స్వీట్కి తగినట్టు త్రీ గ్లాసెస్ షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు దీని ప్లేస్లో బెల్లం యాడ్ చేసుకోవచ్చు, పట్టిక బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేయకపోవటానికి మెయిన్ కారణం ఏంటంటే బీట్రూట్ స్మెల్ వస్తుంది కదా, ఇవన్నీ అయితే అంతగా అనిపించవు. షుగర్ అయితేనే కొంచెము మనం తిన్నా మనకి టేస్ట్ తెలియకుండా బాగుంటుందని చెప్పి త్రీ గ్లాసెస్ షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ షుగరు ఫస్ట్ కలిసిపోయేంత వరకు జస్ట్ ఒక టూ మినిట్స్ అటు ఇటు బాగా తిప్పాలి. వేడి తగిలిందంటే షుగర్ కూడా ఆటోమేటిక్గా కరిగిపోతుంది కదా, అందుకని చెప్పి మీరు కావాలనుకుంటే వేరేవి కూడా యాడ్ చేసుకోవచ్చు, బెల్లము, పట్టిక బెల్లము ఇట్లాగా. నెక్స్ట్ స్మెల్ కోసం ఇలాచీ పౌడరు, మంచి స్మెల్ వస్తుంది ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటే స్వీట్లో. ఇప్పుడు ఇది కూడా బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ షుగరు కొంచెము పాకం అయ్యి ఈ బీట్రూట్ పేస్ట్ అంతా లూజ్ లూజ్గా అయిపోతుంది. టేస్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది పంచదార అంతా కరిగిపోయి ఇది కొంచెం దగ్గర పడేంత వరకు దీన్ని స్టవ్ మీదే ఉంచుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనే కానీ పిల్లలైతే ఇష్టంగా తినటానికి ఎంత కష్టపడినా పర్లేదు కదా. నేనైతే అలాగే అనుకుంటాను, అలాగే చేస్తాను కూడా. మనం కొంచెం కష్టపడి మనం చేసేదంతా పిల్లల కోసమే కదండి, అందుకని చెప్పి కొంచెం టైం కేటాయించి పిల్లలు ఇష్టపడేలాగా అయితే చేస్తాను. చూసారు కదా, ఇప్పుడు వీటిలోంచి అంతా జ్యూస్ వచ్చేసి పాకం అంతా దగ్గరికి అయిపోయిన దాకా ఉంచుకోవాలి ఇట్లాగా. ఇది కూడా బాగా దగ్గర పడిపోతుంది కాసేపటికి, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలకి అప్పుడు దాకా ఉంచుకోవాలి. రెగ్యులర్గా మనము పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఒక్క స్పూన్ తింటం అలవాటు చేసామనుకోండి, రెగ్యులర్గా తింటం అలవాటు అయిపోతే పిల్లలు రోజు ఇదే చేయి మమ్మీ, ఇదే చేయి మమ్మీ అని మిమ్మల్ని అడుగుతారు. అంత బాగుంటుంది టేస్టు. పిల్లలకి ఎక్కువగా క్యారెట్, బీట్రూట్ పెడతానికైతే ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. లేడీస్ కూడా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత బలం తగ్గిపోయి బ్లడ్ తక్కువగా ఉండి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది కదా, కాబట్టి వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటిని ఇంకొంచెం బాగా దగ్గర పడిన దాకా ఉంచుకొని బాగా దగ్గర పడిన తర్వాత వీటిని ఉండల్లాగా కూడా చేసుకోవచ్చు మనము. ఆ రెసిపీ కావాలనుకుంటే నేను ఇంకోసారి చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయి దగ్గరికి వచ్చేసింది కదా, గట్టి పడిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్వీటు మనం వేడి వేడిగా తినటం కన్నా కానీ చల్లబడిన తర్వాత తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని స్వీట్స్ వేడిగా ఉంటే బాగుంటాయి, కొన్ని స్వీట్స్ చల్లారిపోయిన తర్వాత బాగుంటాయి. ఇదైతే మాత్రం చల్లారిపోయిన తర్వాత తింటేనే బాగుంటుంది. జస్ట్ ఒక టూ అవర్స్ నేను చేసిన తర్వాత అట్లా వదిలేసాను.
తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా తయారైందో, ఇంకొంచెం గట్టిపడింది. ఇట్లాగా మనము రెగ్యులర్గా ఒక్క స్పూను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా త్రీ మంత్స్ అయితే స్టోర్ ఉంటుంది. రోజుకు ఒక స్పూన్ తినేయొచ్చు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.